హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి లాస్ట్ సండే రోజు చికెన్ పకోడీ చేశాను. నేను ఎలా చేస్తానో ఈ వీడియో అయితే పూర్తిగా చూసేసేయండి. ఇది నా స్టైల్లో మాత్రమే. ఇంకా ఏదైనా బెటర్గా చేయొచ్చు అనుకుంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయొచ్చు. నెక్స్ట్ టైం చేసేటప్పుడు మీరు చెప్పిన విధంగా ఫాలో అవుతూ ఉంటాను. ఇప్పుడైతే నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇది బోను, బోన్లెస్ అంటే రెండు అన్ని మిక్సింగ్ ఉన్నాయన్నమాట. కావాలంటే మీరు బోన్లెస్తో కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే తినడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఒక బౌల్లో తీసేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ మాత్రమే కారం యాడ్ చేసుకొని ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి ఒక స్పూను. అలాగే దీంట్లో కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే దీంట్లో బియ్యపిండి, శనగపిండి. చాలామంది బియ్యపిండి వేస్తారు కానీ శనగపిండి యూజ్ చేయరు. శనగపిండి వేయడం వల్ల మనకి చాలా బాగా వస్తుంది అనమాట. అంటే పిండి అది మిక్స్ చేసుకునేటప్పుడు కోట్ అవ్వడానికి కానీ టేస్ట్, కలర్ కూడా బాగా వస్తుంది మనకి పకోడీ. ఫుడ్ కలర్ వేయకపోయినా సరే చాలా బాగా వస్తుంది అనమాట. శనగపిండి నూనెలో ఫ్రై అయినప్పుడు రెండు స్పూన్లు శనగపిండి యాడ్ చేసుకోండి. ఇది హాఫ్ కిలోకి మాత్రమే నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ కూడాను. రెండు స్పూన్లు బియ్యపిండి వేసేసుకోండి, పొడి బియ్యపిండి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం కావాలంటే మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ఈవినింగ్ టైం, నైట్ టైంలో మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది. మనం ఎంత ఎక్కువసేపు దీన్ని మ్యారినేట్ చేస్తామో అంత ఎక్కువగా మనకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. బయట కూడా చూడండి, చాలామంది హోటల్స్లో కానీ బయట బండి మీద చేసినా సరే కలిపి అక్కడ పెట్టేసి ఉంచుతారు. దానివల్లనే మనకి పీస్ అనేది జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంటే చప్పగా లేకుండా పీసెస్ కూడా చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇది ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మసాలా మొత్తం కలిసిన తర్వాత హాఫ్ లెమన్ తీసుకొని మన లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పెట్టాను. ఇంకా ఎక్కువ టైం ఉంటే మీరు ఎక్కువ కూడా పెట్టేసుకోవచ్చు. చెప్తున్నాను కదా, వన్ డే మొత్తం కూడాను ఫ్రిడ్జ్లో అయితే ఇట్లా పెట్టేసుకొని చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్. అంటే పకోడీ చేయడానికి ఎప్పుడు మనం తెచ్చుకునే చికెన్ కర్రీ అవే కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చికెన్ ఉన్నప్పుడు, లేదంటే పిల్లలకి ఏదైనా స్నాక్ లాగా చేసి ఇవ్వాలనుకున్నప్పుడు అప్పుడప్పుడు కర్రీ, అలాగే కొంచెం రెసిపీస్ కొంచెం వెరైటీగా ఉండాలనుకున్నప్పుడు మనం యాక్చువల్గా నేను బగారా రైస్, చికెన్ కర్రీ, పకోడీ చేశాను. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను చూడండి. అన్నీ కూడాను అంటే ఒకటే అన్నం కర్రీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేలాగా చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. చిల్లీ చికెన్ కానీ చికెన్ మంచూరియా కానీ అవైతే కొంచెం ప్రాసెస్ అనుకోండి, చేయడం రాడ అంటే రావాలి కదా. ఇదైతే పెద్దగా ఏముండదు, మనం చికెన్ మ్యారినేట్ చేసుకుంటాం కదా కర్రీ కోసం, అలాగే చేసేసుకోవడం. కొంచెం నిమ్మరసం వేసుకొని బియ్యపిండి, శనగపిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలు కూడా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టినట్టుగా ఉంటుంది కాబట్టి.
బాగుంటుంది. సండే అలా హాలిడే ఉంటుంది కదా, మంచిగా ఎంజాయ్ చేస్తారని నేను తీసుకున్న హాఫ్ కిలో చికెన్ ఒకసారికి ఫ్రై అయిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే మిక్స్ చేయకూడదు. కొంచెం ఆ బబుల్స్ తగ్గిన తర్వాత ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో ఉంటే ఏంటంటే ఉడుకుతుంది అనమాట, లోపల మసాలా మొత్తం సపరేట్ అయిపోతుంది. కొంచెం ఆయిల్ బాగా హీట్ ఉండి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అది కొంచెం ఆయిల్ హీట్కి తొందరగా ముక్కకు అనేది అతుక్కుంటుంది మసాలా. ఇలా అయిన తర్వాత మన కలర్ చేంజ్ అయింది తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి, అన్నీ ఉల్టా వేసేసుకోవాలి. మనం ఏదైతే ఇప్పుడు స్టార్టింగ్లో వేసాం కదా అలానే ఉంచకుండా స్పూన్ తోటి మెల్లిగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇవి కిందివి పైకి, పైది కిందికి ఇలా వచ్చేలాగా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలాగే ఉంచేసేయాలి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ. మన కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. వెంటనే చూసి అంటే మనకి తెలుస్తుంది అనమాట ఎలా ఫ్రై అయింది ఏంటి అనేది. కొంచెం మీరు పెద్ద పీసెస్ తీసుకుంటే కాస్త టైం ఎక్కువ పడుతుంది కాబట్టి పకోడీ చేయడానికి ఎప్పుడైనా చిన్న పీసెసే తీసుకోవాలి. అది బోనా బోన్లెస్ అనేది మన ఇష్టం, కానీ పీసెస్ అయితే కొంచెం చిన్నగా ఉండాలి. నాకు తెలిసి శనగపిండి వేయడం వల్ల ఇంత మంచి కలర్ వస్తుంది అనమాట, చూడడానికి క్రిస్పీగా ఉంటుంది. బియ్యపిండి వేస్ట్ చేస్తారు, కాకపోతే దాంట్లో శనగపిండి కూడా యాడ్ చేసుకుంటేనే మనకి ఫిష్ ఫ్రై కానీ ఇలా చికెన్ కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే MDtv non veg food channel subscribe చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా కూడా తప్పకుండా కామెంట్ అయితే చేసి చెప్పండి, చేసి చూపిస్తాను. ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఒక ఫైవ్ మినిట్స్ అలాగా సిమ్లో ఉంచేసామంటే ఇంకొంచెం బాగా ఉడుకుతుంది లోపల వరకు కూడాను. అందుకే మనకి ఎక్కువ ఆయిల్ హీట్ ఉన్నప్పుడు వేస్తూ ఉంటాం కదా, లోపల వరకు పచ్చిగా లేకుండా ఉడకాలంటే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి చికెన్ ఎప్పుడైనా, అప్పుడే బాగా వస్తుంది రెసిపీ అనేది. చాలామంది చేస్తూ ఉంటారు కానీ మీకు ఎలా బాగా కుదిరింది ఎందుకు కుదరదు అని అంటారు. మనం ఏదైనా సరే ఒక రెసిపీ చేసేటప్పుడు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ మనం టిప్స్ ఫాలో అయ్యి చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా కుదరాల్సిందే. వంట అనేది పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, కానీ కొంచెం మనం అంటే ఎలా చేస్తున్నారు వాళ్ళు మనం కూడా అదే టైం ఫాలో అయ్యి చేస్తే కనుక అందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, టైము, మనం ఏం ఎలా మ్యారినేట్ చేసుకోవాలి అవన్నీ కూడాను చూసుకుంటే ఎవరికైనా కరెక్ట్గానే కుదురుతుంది ఖచ్చితంగా. మొత్తానికైతే పకోడీ ఫ్రై అయిపోయింది. ఇంకా చూడండి ఆయిల్ కూడా హీట్ అవ్వడం తగ్గిపోయింది, ఎందుకంటే అది ఫ్రై అయింది కాబట్టి ఇది ఒకటి అనమాట మనకి తెలుస్తుంది, బబుల్స్ రాకుండా ఉంటుంది ఆయిల్. మొత్తానికి చికెన్ పకోడీ అయిపోయింది. కెమెరా అటు ఇటు తిరుగుతూ ఉంది. ఒక ప్లేట్లో తీసేసుకొని దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్ లెమన్ తోటి సర్వ్ చేసుకుంటే మనకి క్రిస్పీ చికెన్ పకోడీ రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే బాగా నచ్చింది మా వాళ్ళందరికీ. మళ్ళీ ఈవినింగ్ కూడా చేయమని అడిగారు, అంత బాగుందనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. Thank you so much. Okay అండి, మొత్తానికైతే పకోడీ అయిపోయింది. మా వాళ్ళు టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పారు. Thank you so much.